దత్తాత్రేయ స్వామి చరిత్ర హిందువులు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడిగా గుర్తిస్తున్నారు దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థముంది త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అని పేరు వచ్చింది ఇతడు అత్రికుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది ఉత్తరాది సాంప్రదాయంలో దత్తాత్రేయను ఒక అవతారంగా లేదా శివుడి అవతారంగా మరియు నాథ యొక్క అధినాథ్ సంప్రదాయానికి సంబంధించిన ఆదిగురు ఆది గుర్తిస్తున్నారు దత్తాత్రేయం మొట్టమొదటిలో యోగదేవుడుగా తాంత్రిక లక్షణాలను ప్రదర్శిస్తూ వచ్చినప్పటికీ తర్వాత అతడు మరింత భక్తి సంస్కృతం భక్తి కి సంబంధించిన వైష్ణవ పూజా విధానాలను పుచ్చుకుని సల్లీనమయ్యాడు ఇతడు ఇప్పటికీ కోట్లాది హిందువుల చేత పూజింపబడుతూనే భారతీయ చింతనలో అత్యున్నత సారాంశమైన గురువు కంటే ఎక్కువగా కృపాస్వభావం కలిగిన దేవుడిగా గుర్తించబడుతున్నాడు దత్తాత్రేయుడు త్రిపుర రహస్య గ్రంథకర్తగా పేరు పొందాడు అద్వైత వేదాంతాన్ని విశదీకరించిన ఈ గ్రంథాన్ని పరశురాముడికి అంకితం చేశాడు మసక చీకటిలో త్రాడును చూచి పామని భ్రమించి భయపడతాము కాని తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి భయము తోలుగుతాయి అలానే వాస్తవానికి బ్రహ్మమనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయమూ ఆశ దుమ్హకమూ కలుగుతాయి ఆత్మజ్ఞానమనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుమ్హరహితమూ ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది అప్పుడు భయానికి దుమ్హానికి కారణమైన జగత్తున్నదనే భ్రాంతి తొలుగుతుంది అంటే ఈ జగత్తు మిథేని తేలిపోతుంది సర్వత్రా నిందియున్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము ఆ పరబ్రహ్మమే సత్యమైనది అజ్ఞానం వలన దుమఖల్లో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రైమహాముని పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడిని పేరు పొందాడు భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు యదువుమో నవారిణీ ఈ సంసారమనే దుమ్మఖసాగరం నుండి ఉద్ధరించాడు ఆయననే మరల శ్రీపాదవల్లభుడుగానూ తరువాత శ్రీ నృసింహసరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధాథులనుధరించాడు పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడు అనే రాజు నిరంతరము హరిచింతన అతిథి సేవలతోపాటు నిష్ఠుతో ఏకాదశి వ్రతమూ ఆచరించేవాడు ఒకరోజు ద్వాదశి తిథి ఒక్క ఘడియ మాత్రమే ఉండగా దుర్వాస మహర్షి శిష్యప్రశిష్యులతో కలిసి అతని వద్దకొచ్చారు అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకుని భోజనానికి రమ్మని ప్రార్థించాడు అప్పుడా మహర్షి స్నానానికి నదికి వెళ్ళి పాలన సమయం మీరిపోతున్నాగాని రాకుండా ఆలస్యం చేయసాగారు తిథిమించిపోతే అంబరీషునికి వ్రతభంగమవుతుంది అలాగని అతడు భోజనం చేస్తే అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుంది అందుకని అతడు ఆ రెండింటినీ పరిరక్షించుకోదలచి కొదద్ది తీర్థం మాత్రం త్రాగాడు ఇంతలో కోపించి రాజా నీవు నానాయోనులలో జన్మిందువుగాక అని శపించాడు అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణు వేడాడు అప్పుడాయన సాక్షాత్కరించి దుర్వాసునితో మహర్షి నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు అతనిని రక్షించడం నా ధర్మం అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింపాజేయి అన్నారు అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకోపకారం చేయగలడని తలచీ సంతోషించి దుర్వాషుడు సరే అన్నాడు స్వామి అంతా మీ అభీష్టం ప్రకారమే కాని అన్నాడు ఆ విధంగా శ్రీహరి అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు దత్తాత్రేయుని జననం దేవహుతి మరియు కర్ధముని కుమార్తె అనసూయ అనసూయాదేవి అత్రిమహర్షికి భార్యయే మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది ఒకసారి త్రిలోక సంచారి నారద నారదమహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్లి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడు అప్పుడు త్రిమూర్తుల భార్యలు అసూయిచింది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథివేషాలలో అతిమహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి ఆర్ఘ్య పాదాదులు సమర్పించి మీకు నేనేమి చేయాలో సెలవియండి అత్రిమహర్షి తపస్సుకోసం అరణ్యంలోకి వెళ్లారు అప్పుడు అతిథులు అమ్మా మాకెంతో ఆకలిగా ఉంది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము గదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలకు వెళ్లి విస్తర్లు వేసి అయ్యలారా భోజనానికి దయజేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి మాదుక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్లిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్లిపోతే ఆమె అత్రిమహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం కాని పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమౌతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలకు వెళ్లి అత్రిమహర్షి పాదుకలతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకొన్నది ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి వెళ్లేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ననుసరించి ఆమెకు బాలింతరాలకు వల్లే స్తన్యమొచ్చింది ఆమె ఆ వెంటనే వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు పాలిచ్చింది ఆ మహాపతివ్రత తన దివ్యదృష్టి వలన వారు త్రిమూర్తులు అని తెలుసుకుని ఉయ్యాలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది ఇంతలో మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ మహావిష్ణు ఈవు సృష్టిస్థితులయ విశ్వమయుడవు విశ్వాధరుడవు ఓ పరమేశ్వర నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీలచేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసక చీకటిలో నీ త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో గూడిన భావనవలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచారిస్తుంది ఉయ్యలలో పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు అత్రి మహర్షి భార్యవైపు చూస్తూ సాధ్వి వీరు మనస్సు చేతగూడ పొందడానికి వీలుగానివారు అయినా నీ వలన ఇలా వచ్చారు నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నాడు అప్పుడు అనసూయాదేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడారు కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతారకార్యం నేరవేర్చుకోవడమే నా అభీష్టము అన్నది అత్రిమహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ము అని కోరాడు అప్పుడు వారు మహర్షి మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము ఆ తర్వాత అత్రి అనసూయలకు దత్తాత్రేయుడు జన్మిస్తాడు ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే శృతులకు గూఢ అందని సచ్చిదానంద స్వరూపుడు మానవుల అభీష్టాలు నెరవేర్చి యోగమూ జ్ఞానమూ ప్రసాదించేవాడు స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మ అయిన శ్రీదత్తుడు శాశ్వతంగా మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు అసలు ఆయన అవతరించిందే అందుకు సర్వజనాదరణమనే దత్తావతార కార్యం వరకు కొనసాగాల్సిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తుంటాడు శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు శ్రీగురు దత్త జై గురు దత్త